పనిచేసే ప్రభుత్వం ఉంటే ప్రజలకి సీజనల్గా అన్నీ ఎలా అందుతాయో, ముఖ్యంగా రైతన్నలకి నీరు ఎలా అందుతుందో, పలాసలో వజ్రపుకొత్తూరు మండలానికి 5 సంవత్సరాల తర్వాత ఈరోజు అందిన నీరు ఒక ఉదాహరణ. మంత్రిని చెప్పుకున్న అప్పలరాజు గారు 5 సంవత్సరాలుగా నీరు రాకపోవడానికి అనేక కారణాలు, మింగలేక మంగళవారం కారణాలన్నీ చెప్పారండి. అచ్చెన్నాయుడు గారు లిఫ్ట్ ఇరిగేషన్స్ కట్టడం వల్ల రాలేదని. కానీ ఈరోజు అదే అచ్చెన్నాయుడు గారు అక్కడ ఉన్నారు, అక్కడ అవే లిఫ్ట్ ఇరిగేషన్స్ ఉన్నాయి. ప్రభుత్వం ఏర్పడిన నెల రోజుల లోపల పలాసకి, ముఖ్యంగా వజ్రపుకొత్తూరుకి నీరు అందించగలిగామంటే అది చంద్రబాబు నాయుడు గారి తాలూకా ప్రతిభ, అచ్చెన్నాయుడు గారి సహకారం. ముఖ్యంగా 5 సంవత్సరాలు ఆ ప్రభుత్వంలోని పని చేయలేక ఈరోజు ప్రభుత్వం వచ్చాక చకచకా పనులు ముగించిన వంశధార అధికారులకి ముఖ్యంగా మా పలాస నియోజకవర్గం తరఫున, మా రైతన్నలందరి తరఫున వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. 5 సంవత్సరాలు అనేకమైన అభివృద్ధి పనులు ఆగిపోయాయి. చంద్రబాబు నాయుడు గారు వచ్చాక ఈ 5 సంవత్సరాలు పలాస గతంలో ఏవేవైతే కోల్పోయిందో అభివృద్ధి సంక్షేమ పథకాలతో ప్రజలందరూ నా మీద పెట్టుకున్న నమ్మకాన్ని 100కి 95% నెరవేర్చేలా వాళ్ళందరి సహకారంతో, వారందరి సూచనలతో, వారందరి సలహాలతో ముందుకు వెళ్తానని, ముఖ్యంగా మొదటి అభివృద్ధి పని మనకి అన్నం పెట్టే రైతన్నలకి ఈరోజు మంచినీరు అందించడం లాంటి ఒక అద్భుతమైన కార్యక్రమంతో నా రాజకీయ జీవితంలో మొదటి అభివృద్ధి పని మొదలైనందుకు ఈ అవకాశం నాకు ఇచ్చిన ప్రతి ఒక్కరికి.